Welcome to Janabheri news. నిన్న జరిగిన తెలుగుదేశం అధినేత చంద్రబాబు ప్రజాగలం జనసేన అధినేత వారాహి యాత్ర విజయవంతం కావడంతో గుంటూరు జిల్లా జనసేన వెస్ట్ నియోజకవర్గం division president Bonaboina Srinivas Yadav, Guntur T D P M P అభ్యర్థి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ మరియు గుంటూరు టీడీపీ వెస్ట్ ఎమ్మెల్యే అభ్యర్థి గల్లా మాధవి పార్టీ శ్రేణులకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ,
నిన్న తెనాలిలో జరిగినటువంటి వారాహి యాత్ర దిగ్విజయంగా జరిపినటువంటి జనసేన, తెలుగుదేశం, బీజేపీ నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా ముందుగా ప్రత్యేకంగా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటూ, రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతున్నటువంటి వారాహి యాత్ర చూస్తూ ఉన్నారు, చంద్రబాబు గారి సభలు చూస్తూ ఉన్నారు, అట్లానే జగన్మోహన్ రెడ్డి గారి యాత్రలు చూస్తూ ఉన్నారు. రెండు రోజుల క్రితమే జగన్మోహన్ రెడ్డి గారు మరలా గతంలో కోడికత్తి వివేకానంద రెడ్డి హత్య హత్య వలన సానుభూతి పొంది గెలిచినటువంటి క్రమంలో మరలా కూడా నుదుటిపై రాయి దెబ్బ తగిలిందని ఒక డ్రామాకు తెరలేపారు. నిన్న అది డ్రామా అని తెలిసిన తర్వాత నిన్న చంద్రబాబు గారి సభ మీద, అట్లానే పవన్ కళ్యాణ్ గారి యాత్ర మీద కూడా నిన్న రాళ్ళు విసరడం జరిగింది. ఏదైతే వాళ్ళు డ్రామాగా క్రియేట్ చేసుకుంటూ యువతల వాళ్ళ మీద మళ్ళా రాళ్ళు వేస్తూ అంతా సమానంగానే రాళ్ల కార్యక్రమం జరుగుతుందని చెప్పడానికి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
నిన్న వారాహి యాత్ర ఒక ప్రభంజనంలాగా సాగింది. దానికి ఏకైక కారణం కలిసికట్టుగా పనిచేస్తే విజయం సొంతమవుతుంది అని ఒక నిరూపణ. ఈరోజు తెలుగుదేశం party, Janasena party, B J P party మూడు కలిసి ఇలాంటి ఒక ప్రభంజనాన్ని సృష్టించారు అని చెప్పుకోవచ్చు. ఇదే గెలుపుకి మలుపుగా మనం అందరం మనం తీసుకోవచ్చు దీన్ని. ఈ ఒక్క యాత్రతో మనం అందరం రాష్ట్రంలో ఒక నిరూపణ జరిగిపోయింది, కూటమి గెలుస్తుంది, కూటమి రాబోతుంది అని. ఇప్పటికే జనసేన పార్టీ, బీజేపీ పార్టీలతో కలిసి మేము పనిచేస్తూ ఉన్నాము, ప్రతి వార్డు తిరుగుతూ ఉన్నాము. అయితే ఇంకొంచెం స్వామ సమన్వయం కోసం ఈరోజు ఒక మీటింగ్ని ఏర్పాటు చేసుకున్నాము. రానున్న ఎన్నికల్లో ఇరవై ఐదు రోజులు మాత్రమే ఉన్నాయి. ఇంకొంచెం విస్తృతంగా ఎలా పనిచేయాలి, అందరం కలిసికట్టుగా ఇంకొంచెం ఫాస్ట్గా ఎలా ముందుకు వెళ్ళాలి అనే ఒక కార్యాచరణ కోసం, రూపకల్పన కోసం ఈరోజు మేమందరం కలవడం జరిగింది.
తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు సంకీర్ణ ప్రభుత్వం రావటం ఖాయం. ఈ అరాచక పాలన పారదోలటం ఖాయం. ఇప్పుడు గుంటూరు జిల్లాలో ఎక్కడా కూడా జనసేన, బీజేపీ, అట్లానే టీడీపీ ముగ్గురు సంకీర్ణ ప్రభుత్వం ద్వారా ప్రతి కార్యకర్త కూడా మరి రానున్న రోజుల్లో కూటమి విజయం సాధించడానికి వాళ్ళు విశ్వ ప్రయత్నం చేస్తున్నారు. అందరూ కూడా కలిసికట్టుగా పనిచేస్తున్నారు. అట్లానే ఇలా ఇక్కడ జరిగినటువంటి బోనబోయిన శ్రీనివాసరావు యాదవ్ గారు కూడా పూర్తి సంపూర్ణ మద్దతుతోటి వాళ్ళు నడిపిస్తూ ఉన్నారు. అట్లానే బీజేపీ కూడా కలిసిమెలిసి అందరం కూడా అన్నదమ్ముల్లాగా చక్కగా రానున్న రోజుల్లో సంకీర్ణ ప్రభుత్వం ఏర్పాటు చేసుకోవడానికి, రాష్ట్రాన్ని అభివృద్ధి పరచడానికి, రాష్ట్ర ప్రజలకి అభివృద్ధి అనేది మరి చాలా దూరంగా వెళ్ళినటువంటి ఈ రోజుల్లో అది మళ్ళీ అభివృద్ధి చూపించాలని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారే ఈ రాష్ట్రానికి అభివృద్ధి చేకూరుస్తారని చెప్పేసి, దాని ద్వారానే మన రాష్ట్రం అభివృద్ధి పొందిద్దని చెప్పేసి ప్రతి ఒక్క ఓటరు కూడా ఈ ఎన్నికల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు.
గత ఇరవై సంవత్సరాల్లో ఇటువంటి స్పందన ఉన్నటువంటి సభ జరగలేదు అని. ఇది ఎందుకు సాధ్యమైంది అంటే ఎన్డీఏ కూటమిల తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కార్యకర్తలు, ప్రజలు వీళ్ళందరూ పూర్తిగా ఏకమైపోయారు. అంటే క్షేత్రస్థాయిలో ప్రజల్లోకి విపరీతంగా వెళ్ళిపోయింది. మాధవి గారు, తర్వాత మా శ్రీనివాస్ గారు అందరం కూడా కలిసి ముందు నెక్స్ట్ ఇరవై ఇరవై ఐదు రోజులు ఒక అద్భుతమైన ప్రణాళికతో రాబోతా ఉన్నాం. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు రెండు రోడ్ షోలు, మంచి సభలు ఈస్ట్ వెస్ట్లో పెట్టబోతా ఉన్నాం ఒక నెక్స్ట్ పది రోజుల్లో. దాంతో ఎలక్షన్ క్లోజ్ అయిపోతుంది. Thank you.